హాయ్ అండి, నమస్తే. ఈరోజు టాపిక్ ఏంటి, ఆడవాళ్ళు ఇంత నీచంగా తయారయ్యారా అనే దాని మీద మాట్లాడుకోబోతున్నాం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి వెళ్తుంది వీడియో. ఈ మధ్య కోరుట్లలో జరిగిన సంఘటనే తీసుకోండి. సొంత పిన్ని అభం శుభం తెలియని చిన్నారిని గొంతు కోసి చంపేసింది. కోరుట్లలోని నవీనకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. ఆమె తోటికోడలైన ఈ మమతకి ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఈ మమత ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు పెట్టేసి నష్టం తీసుకొచ్చిందంట. ఈ తోటికోడలు చక్కగా డబ్బులన్నీ దాచుకొని కూడబెట్టి పొదుపుగా ఉంటుందంట. అందరూ ఈమెని ఏదో దెప్పిపొడుపు మాటలు అనడం వల్ల ఈవిడికి కక్ష, ఈర్ష్య, అసూయ తోటికోడల మీద పెరిగిపోయి తోటికోడలు కూతుర్ని తీసుకుని వెళ్ళి అభం శుభం తెలియని చిన్న హితీక్షను తీసుకెళ్లి గొంతు కోసి చంపేసింది. వీళ్ళ భర్తలిద్దరూ దుబాయ్లో తిని తినక కష్టపడి సంపాదించి తెస్తుంటే ఈవిడ చేసిన పని ఈ నిర్వాకం ఇది. పెళ్ళైన పది రోజులకే పదిహేను రోజులకే వాళ్ళ భర్తలను చంపేస్తున్నారు. ముందుగా ప్లాన్ చేసి మరీ చంపేస్తున్నారు. ఈ మధ్య రెండు మూడు సంఘటనలు జరిగాయి కదా. అలాగే ఈ విషయానికి వస్తే, ఈ చిన్న పిల్లని చంపిన విషయానికి వస్తే, ఈ పిన్ని యూట్యూబ్లోని ఎలా చంపాలి ఏంటి ఎన్నెన్నో వీడియోలు చూసిందంట, ఓటీటీలో మూవీలు చూసిందంట. చూసి ఈ అమ్మాయిని ఎలా చంపాలో ముందుగానే ప్లాన్ చేసుకుని చిన్న పాపని చిదిమేసింది. ఇంత క్రూరంగా ఇంత దారుణంగా తయారైన ఆడవాళ్ళని ఏం చేయాలి? అసలు చిన్నప్పటి నుంచే స్కూళ్ళలో పిల్లల్ని పిక్నిక్లకి వాటికి తీసుకెళ్లకుండా జైళ్ళకి తీసుకెళ్లి ఎలాంటి నేరాలు చేస్తే ఎలాంటి శిక్షలు పడితే ఎంత దారుణంగా ఉంటుంది లైఫ్ అనే విషయాన్ని తెలియజెప్తే నైనా మారుతారేమో అనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? నేను చెప్పింది రైటా రాంగా? Please subscribe.